దేవా యేసు క్రీస్తు నామమున మీకు వందనాలు తండ్రి. ఈరోజు మీ పాసందులో చేరి ఆరాధించేటువంటి అర్హతను భాగ్యత ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ నెల చివరి మరి సంఘ ప్రార్థన కొరకే మమ్మల్ని చేర్చిన స్తోత్రాలు. చివరి దినాల్లో చివరి వారంలో మమ్మల్ని చేర్చారు. మీకు ఎంతో వందనాలు తండ్రి. మీకు కృతజ్ఞతాపూర్వకంగా స్తుతులు చెల్లిస్తూ ఉంటాం. మీ స్వరం వినిపించేయండి, మీ మాటలు దయచేసి మనం చేస్తూ రావాల్సిన తీసుకురండి, ప్రార్థన కొరకే సిద్ధపరచండి. స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యంలో నుంచి మనము ఒక 3 వారాల నుంచి 2 వారాల నుంచి చూసుకుంటున్నాం. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 7వ వచనం మనం అందరం కూడా చదువుకుందాం. మత్తయి రాసినటువంటి సువార్త 7వ అధ్యాయము 7వ వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. 7వ అధ్యాయం 7వ వచనం, మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయం 7వ వచనం మనం అందరం కలిసి చదువుకుందాం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట, అడుగుడి మీకు తీయబడును, వెదకండి దొరుకుతారు, తట్టండి మీకు తీయబడతారు. కాబట్టి ఏమడగాలో అడిగితే ఇస్తాడు, వెతికితే దేని కొరకై మనం ప్రార్థనలు వెతుకుతున్నామో దానిని ఆయన ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. తట్టుడి మీకు తీయబడుతుంది. గత 2 వారాల్లో అడుగుడి మీకు ఇవ్వడని మాట వెదకుడి చూసుకున్నాం. తట్టుడి మీకు తీయబడు. ఏమి తట్టాలి? బైబిల్ గ్రంథంలో మనం పరలోక రాజ్యం యొక్క తలుపులను తట్టాలి ప్రార్థన ద్వారా. చూడండి, మత్తయి సువార్త 18వ అధ్యాయం, మత్తయి సువార్త 18వ అధ్యాయం 18వ వచనము చదువుకుందాం.
భూమి మీద మీరు వేటిని బంధితురో అవి పరలోకమందు బంధింపబడును.
భూమి మీద మీరు వేటిని బంధితురో,
భూమి మీద
భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పడు మీద నిశ్చయంగా చెప్పుచున్నాను.
అవి పరలోకమందు విప్పబడును అని మీతో నిశ్చయంగా చెప్తున్నాను.
చూడండి, భూమి మీద మనం వేటిని బంధిస్తాము, అవి పరలోకంలో బంధింపంటే పరలోక రాజ్యం యొక్క తలుపులను ప్రార్థన ద్వారా తట్టి ఆ రాజ్యం యొక్క తలుపులను తీయడం ద్వారా దేవుడు ఆసీనుడైన ఆ దేవుడు ఆ పరలోకంలో అంగీకరించేవాడుగా చూస్తూ ఉంటున్నా. ఇక్కడ తట్టుడి మీకు తీయబడును. ఏదైనా అవసరం ఉంటేనే మనము ఒక ఇంటికి వెళ్ళాము, ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి, మన అవసరం ఉంది.
ఏదైనా మాట్లాడడానికి ఇంట్లో వాటితో మాట్లాడి ముందు తలుపు తడతాం కదా. తలుపు తట్టకోకుండా లోపలికి రాలేం. ఒక మర్యాదపూర్వకంగా తలుపు తడతాం. దొంగోడైతే తలుపు తట్టకోకుండానే ఎట్టో దొంగగా ఆ తలుపు తీసి లోపలికి వస్తాడు. కానీ మర్యాదపూర్వకంగా తలుపు తడితే లోపల ఉన్నవారు వస్తారు. వచ్చినప్పుడు వారు తలుపు తట్టిన తర్వాత, తీసిన తర్వాత మనం ఏదైతే తట్టినామో అప్పుడు మీకు తీయబడుతుంది. దేని కొరకై తట్టుతామో అది మనకు తీయబడుతుంది. చూడండి, మనము తట్టే విధానం ప్రార్థనలో ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట చూడండి. లూకా రాసిన సువార్త 5వ అధ్యాయం, క్షమించాలి, 11వ అధ్యాయం. లూకా రాసిన సువార్త 11వ అధ్యాయము 5వ వచనం నేను చదువుతా వినండి. లూకా రాసిన సువార్త 11వ అధ్యాయము 5వ వచనం. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు 3 రొట్టెలు బదిలిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయొచ్చు మార్గంలో వచ్చింది, నా యొద్దకు వచ్చినాడు, అతనికి పెట్టుట అయితే ఏమి లేదని అతను చెప్పినడలా అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకున్నారని నేను లేచి ఇయ్యలేని చెప్పునా కదండి. చెప్పునంటే తలుపు వేసి ఉన్నది, తలుపు వేసి ఉన్నదంటే వేసేసి ఉన్నా పోరా, తలుపు వేసేసింది పో. ఇప్పుడు మనము అంగడి పోయినామనుకో, వెంటనే వాళ్ళు అప్పుడు షట్టర్ మూసేసి ఇంటికి వెళ్తా అంటారు. వెళ్తుంటే అయ్యా అయ్యా నాకు ఏదైనా అవసరం ఉందా, నాకు ఇది కావాలంటే వాళ్ళు ఏమంటారు, తలుపు వేసేసాం, తలుపు వేసి తీసేయాలి, రేపు రాపో అంటారు. కాబట్టి ఇక్కడ స్నేహితుడి దగ్గరకు వచ్చినాడు. ఒక స్నేహితుడు వచ్చి, స్నేహితుడా, నా స్నేహితుడు ఇంకొకడు వచ్చాడు, నాకు 3 రొట్టెలు బదిలీ, తలుపు తట్టాడు. తలుపు తట్టిన లోపల నుంచి స్వరం వస్తూ ఉంది, స్నేహితుడు స్వరం. ఏమని, నేను తలుపు వేసి ఉండాను, తలుపు తీయను, పిల్లలు నిద్రపోతున్నారని చెప్తాడా? చెప్పడు. మాటి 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 తలుపు కడతా అంటాడు. రే లేరా, కొద్దిగా స్నేహితుడు కాబట్టి ధైర్యంగా, లేకపోతే ఒక అధికారంతో అడుగుతుంటాడు, నాకు ఖాళీ కావాలి త్వరగా ఇయ్యి అని లేపుతా అంటాడు. వెంటనే లేచి స్నేహితుడు కదా, వాడు మాటి మాటికి మాటి మాటికి తలుపు కొడుతున్నాడు, ఈ సమయంలో రాకూడదని వాడికి తెలిసినప్పటికి కూడా వాడు వచ్చి ఏదో అవసరం కూడా వచ్చాడు కాబట్టి వానికి కావాల్సింది ఇవ్వాలని తలుపు తీసి వానికి కావాల్సినంత కూడా ఇచ్చి పంపిస్తాడు. కాబట్టి తలుపు లోపల ఉన్న వ్యక్తి మనకు కావలసిన ఆశీర్వాదాలన్నీ కూడా, అంటే ఇప్పుడు ప్రభు అన్న దేవుడు అన్నాడు, మీరు నా ఇంటికి దశం భాగాలు తీసుకురండి అన్నాడు. అప్పుడు మీరు నన్ను అడిగి చూడండి, ఆకాశపు వాకిళ్ళు విప్పి అనే మాట ఉంది. ఆకాశపు వాకిళ్ళు చూడండి, మలాకి రాసిన గ్రంథం, మలాకి మత్తయికి ముందు ఉంటుంది చూడండి, 3వ అధ్యాయం 10వ వచనం. మలాకి రాసిన గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం.
నా మందిరములో ఆహారం
నా మందిరములో ఆహారం ఉన్నట్లు
దైవ భాగమంతా మీరు నా మందిర వెలుగులోకి రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల ఆకాశ వాకిళ్ళను విప్పి
శోధించిన ఎడల, చూడండి, ఆకాశ వాకిళ్ళను విప్పి
పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించెదను.
ఆ తలుపు వెనకల ఏముండాది? పరలోకపు తలుపు వెనకల పట్టజాలని విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు, ధనాలు, మనకు కావలసినవన్నీ కూడా ఎక్కడున్నాయి? తలుపు వెనకల. ఏ తలుపు అది? పరలోకపు తలుపు. తట్టుడి మీకు చేయబడు. కాబట్టి ప్రార్థన ద్వారా మనము ఆ యొక్క పరలోకపు ద్వారాలు తడితే ఆ ద్వారం తెరుచుకుంటుంది. నిజమైన ప్రార్థనకి ద్వారం తెరవబడుతుంది, అవసరతలకి ద్వారం తెరవబడుతుంది. మరి వెంటనే ప్రార్థన జవాబిచ్చే కొన్ని సమయాలకి ద్వారం వెంటనే తెరవబడుతుంది. తెరవబడిన వెంటనే ఆ ద్వారంలో నుండి పరలోకంలో ఏమున్నాయి? ఆ ద్వారంలో ఆశీర్వాదాలు. క్రీస్తు యేసునందు ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహిస్తా అన్నాడు. చూడండి, ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 19 వచ్చింది ఎవరైనా? ఫిలిప్పీలకు రాసిన బైబిల్ వెనక నుంచి 181. రోజు బైబిల్ చదువుతా అంటే ఫిలిప్పీ ఆడుంటా తెలుస్తుంది, లేయడం పోవడం అంటే ఎట్టుంటుంది చెప్పు. ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం.
కాగా
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
దేవుడు తన క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును.
క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము అంటే ఎంత ఐశ్వర్యం ఉంటుంది ప్రియమైన వారులారా. పరలోకం మనం ప్రార్థన చేసేది పరలోకపు ద్వారాలు తెరువు ప్రభువా, ఆ ద్వారములు తెరిచి మాకు కావలసినటువంటి కూడా అనుగ్రహించండి. మనం ఎప్పుడైతే ప్రార్థనలో పరలోకపు ద్వారాలు తెరవబడతాయి మనం తట్టుతామో, దేవుడు సమయంలో ద్వారాలు తెరుస్తాడు. తెరిచిన వెంటనే ఎవరెవరైతే మరి తట్టి అవసరత కొరకు ప్రార్థన అనేటువంటి దాన్ని ప్రార్థనలు ఉపయోగించి పరలోక ద్వారాలు తట్టారో వెంటనే ద్వారాలు తెరుచుకుంటారు. తెరుచుకొని ఏ వ్యక్తి ఏదైతే అడిగాడో పరలోకంలో నుంచి తండ్రైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు అని చేస్తాడంటే ఆ అవసరతను వారికి పరలోక ద్వారాలు తెరిచి పంపిస్తారు. కాబట్టి మనం గుర్తించుకోదగ్గ విషయం ఏంటంటే ద్వారములు తట్టాలి. ప్రార్థనలు తట్టినప్పుడు అది పరలోకపు ద్వారం. భూలోకంలో వారి వీరి ద్వారాలు తడతాం. కొంతమంది తలుపు వేసేస్తారు, కొంతమంది లోపల నుంచే మాట్లాడతారు, కొంతమంది మరి తలుపు తీస్తారు. కానీ మరి వారి ద్వారా ఆ తలుపు తీయడం ద్వారా ఎటువంటి అవసరత మనకు తీర్చబడవు. కానీ పరలోకం యొక్క ద్వారములు మనం ప్రార్థన ద్వారా తట్టితే ఖచ్చితంగా తీయబడతాయి. ఆ లోపల ఆ పరలోకంలో పట్టజాలనంత దీవెనలు, గొప్ప దీవెనలు కుమ్మరింపబడి ఉంటున్నాయి. ఇవన్నీ కూడా మనకు మనం చేసిన ప్రార్థన బట్టి మనకు అనుగ్రహింపబడేవిగా ఉంటున్నాయి. మనము తట్టుడి మీకు తీయబడును, తడితే ఖచ్చితంగా ద్వారాలు తెరవబడతాయి, ఆశీర్వాదాలు పొందుతాం. ఇప్పుడు కాబట్టి ప్రియమైన మన అవసరతలు తీర్చబడతాయి, దేవుని యొక్క గొప్పతనం బయలుపరచబడుతుంది. దేవుడు ఆ పరలోక రాజ్యం ఎంత గొప్పదో, మరి ఆయన అడిగితే ఏ కొదవ కూడా మానవునికి ఉండదని, మరి ఆ పరలోక రాజ్యం యొక్క గొప్పతనాన్ని గురించి ప్రజలందరూ కూడా తెలుసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి పరలోక రాజ్యం ద్వారతలు తెరవడం, తట్టండి మీకు. మరి భక్తసింగ్ గారు అనేకమైన సార్లు ఆయన పరలోక రాజ్యం ద్వారాలు తడుతూ వచ్చాడు. ఆయన తీయబడిన ప్రతిసారి, అనేకమైన సార్లు, ప్రతిసారి కూడా ఆయన ఆ ద్వారము గుండా నుంచి లోపల నుంచి ఆశీర్వాదం బయటకు వచ్చేది చూస్తుంటున్నాం. ఎంతోమంది భోజనాలకి మరి మీటింగ్లు పెడతా ఉంటే భోజనం లేకుంటే వారు వెళ్ళి ప్రభు పాదాల చెంత ఉండి ఆయన ద్వారాలు తట్టారు. తట్టంగానే తీయబడింది. మరి పట్టజాలనంత విస్తార దీవెనలు కుమ్మరింపబడుతూ వచ్చాయి. శరీర సంబంధమైనటువంటి ఆహారము వారికి వస్తూ వచ్చింది. ప్రియమైన వాళ్ళరా, ఎలాగా అలా అంటే ఆ ద్వారము తట్టినారు, ప్రభు మహిమపరచబడ్డాడు. కాబట్టి ఆ ద్వారం తట్టడం ద్వారా ప్రభు గొప్పతనము తెలియబడింది. ఎంత గొప్పవాడో ప్రజలందరూ గుర్తిస్తూ వచ్చారు. కాబట్టి ఆ పరలోక రాజ్యం ద్వారంలో ఇది లేదు, అది కాదు, లేకపోతే ఇంతవరకు అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనము ఏదైనా రేషన్ కార్డు పోయినాం అనుకోండి, లోపల అప్పుడే లోడ్ దిగేసి ఉంటుంది, ఆ బియ్యము సరుకులు దిగి ఉంటాయి, తలుపు వేసేసి ఉంటాడు. మరి ఆ తలుపు తీసిన వెంటనే అందరం వెళ్తాం. వెళ్ళేసిన తర్వాత రేషన్ అయిపోతాయి, అన్నీ అయిపోతాయి, టకటక అయిపోతాయి. కొంతమంది తీసుకుంటారు, కొంతమంది బ్లాక్లో అమ్మేసుకుంటా అంటారు, తెలుస్తూ ఉంటారు. చివరి దగ్గర పోయిన తర్వాత ఇంకా డేట్ ఉండంగా ఉన్నా కూడా పోయిన తర్వాత ఏమో మాకు రేషన్ లేదంటే అయిపోయినాయి అంటారు, అప్పుడే అయిపోయినాయి అంటారు, అప్పుడే అయిపోయినాయి అంటే అయిపోయినాయి అంటారు. వాళ్ళు ఎంత వెతికినా కూడా వాళ్ళకేం కనబడవు. కానీ పరలోక రాజ్యంలో ఎంత ఉందంటే చెప్పలేనంత ఆశీర్వాదాలు ఉన్నాయి. వాటన్నిటినీ దేని ద్వారా మనం పొందగలము? ఎవరు ఏది అడుగుతారో, దేనికోసమైతే వెళ్తారో, దేనికోసమైతే ప్రార్థిస్తారో, పరలోక ద్వారాల దగ్గర వెళ్ళి ప్రార్థిస్తారో అవి తెరుచుకొని అవి మనకు అనుగ్రహింపబడేవిగా ఉంటాయి. చూడండి, ఒక మాట ఉంది, అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం 54, 55 చూడండి. పరలోక ద్వారాలు ఎట్ట తెరవబడ్డాయని 7వ అధ్యాయం 54, అపోస్తుల కార్యాలు 7:54, 55. వారి మాటలు విని కోపముతో మండిపడి అతనిని చూచి పండు కొరికి, అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకుని వాడై ఆకాశం వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచుండుటయు చూచి ఆకాశం తెరవబడుటయు మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు నిలిచుండుట నేను చూస్తున్నానని చెప్పి.
కోపంతో మండిపడి దేవుని
ఆకాశం ఏమైపోయింది? ఆకాశం వాకిలి తెరవబడ్డాయి. అక్కడ ఎవరున్నారు?
పరలోకంలో ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు మరి వాళ్ళు ఉన్నారు, ఎంతో గొప్ప ఆశీర్వాదాలు ఇచ్చేవారు. మరి ప్రార్థనలో ఆ వ్యక్తి తట్టాడు మోకాలపై నుండి, ప్రభువా వారి మాది ఈ పాప మోపకమని తట్టాడు. మరి ఆ పరలోక రాజ్య ఆ తలుపులు, ఆకాశం తలుపులు తెరుచుకునే, ఆకాశము తెరవబడి అనే మాట ఉంది. ఆకాశము తెరవబడి, అది ఒక తలుపు, పరలోకపు ఆకాశానికి తలుపు.
తెరవబడి.
కాబట్టి తెరవబడ్డాయి. ఆకాశంలో ఉంటున్న ఆ ప్రభువును చూశాడు. ప్రియమైన వాళ్ళ, తెరవబడిన తర్వాత దాని లోపల ఉన్నటువంటి ధననిధి, గొప్ప ధననిధి మనకు అనుగ్రహింపబడిగా ఉంటుంది. కాబట్టి గుర్తించుకుందాం, ఈ భూలోకంలో అనేకమైన ఇల్లులు తట్టినా కూడా కొందరు జవాబిస్తారు, కొందరు జవాబే. కానీ పరలోకం యొక్క తలుపులు తెడితే మాత్రము ఆ తట్టుడి మీకు ఇవ్వబడిన మాట మనం చూస్తే, తట్టిన వెంటనే ఆ లోపల ఉన్నది ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు, ఆశీర్వాదాల కర్త, ఆశీర్వాదాల ఘని ఆ ప్రభువైన దేవుడు. ఆయన మనకు ఏ ఆశీర్వాదం కావాలో అడిగితే ఆ ఆశీర్వాదాలన్నీ కూడా సంపూర్ణంగా ఇష్టపూర్వకంగా మనకు ఏం చేస్తాడు ఆయన? అనుగ్రహించేవాడుగా చూస్తూ ఉంటున్నాం. తట్టడమే ఆలస్యం. కాబట్టి ప్రియమైన వాళ్ళను గుర్తించుకుందాం. ఈ యొక్క రాత్రికాల ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆశీర్వాదాల కొరకు తట్టుడి మీకు తీయబడు. ఒక స్నేహితుడు తట్టి తలుపు తీస్తే భూలోక సంబంధ రొట్టెలు ఎట్లా పొందాడో, పరలోక సంబంధంగా ఆత్మ సంబంధమైనవి కూడా మనము పొందగలము. అందుకే పరలోకంలో మరి ఉన్న ఆ ప్రభు మాకు అన్ని సమస్తం ఇవ్వగలడు. సమస్తం ఇవ్వడానికి ఆయన మరి ఆయన దగ్గర ఉంది, ఇది లేదు అది లేదనిలే కదండి, ఇది లేదు అది అన్నీ ఉంటాయి. ఇప్పుడు కూడా మన షాపులో వెళ్ళామనుకో, షాపుల్లో ఒక షాపు కిరాణా షాపు, ఒక షాపు ఫ్యాన్సీ స్టోరు, ఒక షాపు మందుల షాపు, ఒక షాపు ఇలా ఉంటాయి. అన్నీ కూడా మన ఆయా షాపులకు వెళ్ళాలి, ఏది కావాలంటే ఆ షాపుకి వెళ్ళాలి. కానీ అన్ని ఆశీర్వాదాలకి ఒకటే తలుపు, అది పరలోకపు తలుపు. అది తట్టినా అనుకో, నీకు ఏది కావాలైనా సరే, ఏది అవసరమైనా సరే, అది పరలోక సంబంధం నుంచి మనకు అనుగ్రహింపబడిగా ఉంటుంది. దాన్ని మనం అడిగితే చాలు, దాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఒక చిన్న కుమారుడు తన తండ్రిని అడిగాడు, అయ్యా మరి నాకు సైకిల్ కావాలి, ఎలాంటి సైకిల్ కావాలి? దేవుని అడిగాడు, ప్రార్థన చేశాడు. దేవుడు అడిగి, చిన్నపిల్లవాడు, నాకు సైకిల్కి ఎలాంటి సైకిల్ కావాలంటే మరి ఈ సైకిల్లో ఉన్నటువంటి పార్ట్లన్నీ కూడా ఆయా దేశాల్లో తయారు చేయబడాలి. ఒక సైకిల్ హ్యాండిల్ ఉందనుకోండి ఒక దేశంలో, మరి రిమ్ ఉందనుకోండి ఒక దేశంలో, టైర్ ఉందనుకో ఒక దేశంలో, ట్యూబ్ ఒక దేశంలో, బ్రేకులు ఒక దేశంలో, ఇలాగ ఆయా దేశాల్లో ఉన్నటువంటి అన్నీ కలిపి ఒక సైకిల్ నాకు కావాలా? ఇది చాలా కష్టతరమైనది.
దేవుడిని అడిగినాడు. దేవుడు ఏం చేస్తాడు? సరే ఇచ్చేస్తాను అట్లా. కాబట్టి తను అనుకున్నట్లుగా దేవుడు ఆయా దేశాల్లో తయారైనటువంటి పార్ట్లన్నీ కలిపి ఒక సైకిల్ తయారు చేసినట్టుగా దేవుడు ఆ వ్యక్తికి అనుగ్రహించాడు, చిన్నపిల్లవాడు. ప్రియమైన వారులారా, ఇది మనం చూస్తూ ఉంటే ఎట్లాగైనా మరి ఒక సైకిల్ ఒక దగ్గర, ఒక సైకిల్ ఇంకో దగ్గర ఎట్లా తయారు చేస్తారు? అన్ని దేశాలు కలిపి ఇచ్చినట్లుగా దేవుడు మనం అడిగే ప్రతిదీ కూడా పరలోకంలో నుండి తలుపు తెరిచి మనకందరూ కూడా ఆయన ఈవులను, బహుమానాలను, మన అవసరతలను అన్ని తీర్చేవాడుగా ఉంటున్నాడు. వెళ్ళడం, తలుపు కొట్టడం, మరి మనకు అవసరమైన తీసుకొని రావడం, మళ్ళీ వెళ్ళడం, తలుపు కొట్టడం, తీసుకురావడం, అంతే. అంటే అది ఎక్కడ ఏ తలుపు అంటే పరలోకపు తలుపు. ఒకరింటికాడ పోవాల్సిన అవసరం లే, ఎవరో ఇంటికాడ చేయాల్సిన అవసరం లే. మనం దేవుని సన్నిధిలో ఉండి చేసే ప్రార్థనే ఆయన తలుపులు తెరుస్తాడు, అన్నీ కూడా కుమ్మరిస్తాడని మనం చూస్తాం. కాబట్టి గుర్తించుకుందాం, ప్రార్థనలో మనము తట్టుడి మీకు తీయబడుతుంది. ఇంటిలో తడితే మనం వెళ్ళిన తర్వాత మన అవసరతలు తీర్చబడవు ఇతరులను. కానీ పరలోకపు దేవాలయం యొక్క తలుపులు తడితే ఖచ్చితంగా అవసరాలు తీర్చబడతాయి. మనమందరము పొందుతాము. అనేకమైన వారు పొందారు, మనం కూడా పొంది ప్రభువును మనము స్తుతిస్తాం. ఈశ్వర జ్ఞాపకం పెట్టుకుందాం, ప్రార్థన చేసుకుందాం.